సీతారాముల పెండ్లంట రేపే రేపే, సీతారాముల పెండ్లంట రేపే రేపే, రామలక్ష్మణుల పెండ్లంట రేపే రేపే, రామలక్ష్మణుల పెండ్లంట రేపే రేపే. రారమ్మ మీరంతా తలువాలేదంచా తలువాలేదంచా. కుస్మాయి కుందెండ్లు చెరుకు వైరో కండ్లు చెరుకు వైరో కండ్లు, రాలేటి చుక్కలు రాశులుగా పోసి రాసులుగా పోసి, రాముని తలవాలు రంబై తలవాలు రంబై తలవాలు, రారమ్మ మీరంతా తలువాలేదంచా తలువాలేదంచా. పచ్చని పందిట్ల పెండ్లంట రేపు పెండ్లంట రేపు. పచ్చని గాజులు పసుపు కుంకుమలు పసుపు కుంకుమలు, కళ్యాణ తిలకంబు కాళ్ళపారాని కాళ్ళపారాని, పసుపు కొమ్ములు దంచ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, పసుపు కొమ్ములు దంచ పడతులే సాక్షి పడతులే సాక్షి. ఐరెన్ల కాడ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, ఐరెన్ల కాడ గౌరమ్మ సాక్షి గౌరమ్మ సాక్షి. గరిగ బుడ్డి కాడ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, గరిగ బుడ్డి కాడ గణపతి సాక్షి గణపతి సాక్షి. గడుకుడుకల కాడ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, గడుకుడుకల కాడ గ్రామదేవత సాక్షి గ్రామదేవత సాక్షి. బాసికము కట్టి బ్రహ్మముడి వేసి బ్రహ్మముడి వేసి, బ్రహ్మముడి వేసిన బ్రాహ్మణుడు సాక్షి బ్రాహ్మణుడు సాక్షి. జీలకర్ర బెల్లము సిరుసున పెట్టి సిరుసున పెట్టి, తల్లిదండ్రులు కాళ్ళు కడిగేరు కాళ్ళు కడిగేరు, కన్యాదానము చేసి రుణము తీర్చుకుందురు రుణము తీర్చుకుందురు. సీతమ్మ తలువాలు మంచి ముత్యాలు మంచి ముత్యాలు, రామయ్య తలువాలు మంచి పగడాలు మంచి పగడాలు, ముత్యాలు పలగ పగడాలు కలబోసి కునిరి కలబోసుకునిరి. పుస్తేలు కట్టంగా ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, పుస్తేలు కట్టిన పురుషుడు సాక్షి పురుషుడు సాక్షి. పెళ్లికి వచ్చిన పెద్దలు సాక్షి పెద్దలు సాక్షి. పొడిచేటి చుక్కలు పోలు ముంతలు పెట్టి పోలు ముంతలు పెట్టి, పోలు ముంతల చుట్టూ దారం పోగు వేసి దారం పోగు వేసి, వేలు పట్టుకొని పో పోలు తిరుగుతూరంట పోలు తిరుగుతూరంట.
అరుంధతి నక్షత్రం చూపిస్తూరంట చూపిస్తూరంట. కుర్చీపీటలేసి కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి పెద్దలంతా కలిసి దీవిస్తూరంట దీవిస్తూరంట. పత్తి గింజల కాడ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, పెరుగన్నం కాడ ఎవరమ్మ సాక్షి ఎవరమ్మ సాక్షి, ఆడబిడ్డ శాంతమ్మ అక్కనే సాక్షి అక్కనే సాక్షి. సార చీరలు పెట్టి సాగనం పేరు సాగనం పేరు, అప్పగింతలు పెట్టి అప్పచెప్పేము అప్పచెప్పేము. కన్నీటి పరువాన గుండె బరువెక్కు గుండె బరువెక్కు, సీతారాముల పెండ్లంట రేపే రేపే, సీతారాముల పెండ్లంట రేపే రేపే, సీతారాముల పెండ్లంట రేపే రేపే.